సుక్క నీరే సుక్క నీరే ఒక్క పూట సిక్కదాయి వచ్చి దాహం తీర్సవయ్యా ఊరికి, పచ్చి గంగని పంపవయ్యా పైరుకి. రెక్కలేమో ముక్కలాయే డొక్కలన్నీ సిక్కిపాయే వచ్చి కట్టం తీర్సవయ్యా సీమకి.
ఈరోజు చాలా పవిత్రమైన పనికి పునఃప్రారంభం చేసినాము. ఆల్రెడీ జీడిపల్లి బీటీపీకి ఉన్నటువంటి నీటి వాటని సంపూర్ణంగా మనము ఉపయోగించుకోవాలంటే అన్ని పనులు కూడా సంపూర్ణం అవ్వాలి. ఇక్కడ భూసేకరణ సంపూర్ణమైన దానికి రాబోయే రోజుల్లో కూడా బిల్స్ ని ఇస్తామని రాష్ట్ర ప్రభుత్వం చెప్పడం ఈ రోజు పునఃప్రారంభానికి కారణమైంది. ఇప్పుడు దాన్ని బిల్ అప్లోడ్ చేసి రైతులకి రావాల్సిన డబ్బు వచ్చే కార్యక్రమాన్ని చేస్తామని సభా సముఖంగా తెలియజేసుకుంటున్నాను.
రాయదుర్గం, కళ్యాణదుర్గం నియోజకవర్గాల భవిష్యత్తును నిర్ణయించే కార్యక్రమానికి మళ్ళా మనం తిరిగి టెంకాయ కొట్టాము. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో చేస్తున్న గొప్ప కార్యక్రమానికి ఇంతమంది పెద్దలందరూ కూడా మీ గ్రామానికి వచ్చారు, వెస్ట్ కోడిపల్లికి. వేమకళ్ళకు చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు ఇద్దరు వెళ్ళి అడిగాం, సార్ మా భైరవానితిప్ప ప్రాజెక్టు పరిస్థితి ఏమిటని. తప్పకుండా చేద్దామమ్మా అని 2 సార్లు మాట ఇచ్చాడు. మా ఇద్దరిని అసెంబ్లీలో చూసినా, సీఎం క్యాంప్ ఆఫీసులో చూసినా సురేంద్ర బాబు, కాలువ శ్రీనివాసులు ఆయన కనపడరు. భైరవాని తిప్ప ప్రాజెక్టుకి నీళ్ళిచ్చే కార్యక్రమంలో కనపడతాడు. తప్పకుండా సంవత్సరం తిరగనే ఈ పనులన్నీ కూడా పూర్తి చేస్తారని నేను నమ్ముతా ఉన్నా. చెయ్యాలని రైతులందరి తరఫున సురేంద్ర బాబు గారు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
నిజంగా ఈరోజు కళ ఈ పునఃప్రారంభానికి నలుగురే నలుగురు కారకులు. ధైర్యంగా పని ప్రారంభించామంటే మొదటి వ్యక్తి మన చంద్రబాబు నాయుడు గారు, అలాగే రెండవ వ్యక్తి మన యువ నాయకుడు నారా లోకేష్ గారు, అలాగే మన ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ గారు, నాలుగో వ్యక్తి మన కాలువ శ్రీనివాస్ గారు. ఈ నలుగురు కూడా ఎప్పుడు కూడా చూసేవాళ్ళు. ఎప్పుడు అడిగినా మన ఎవరైతే మన ఇరిగేషన్ మంత్రి ఉన్నారో ఆయన ఎప్పుడు పోయినా నన్ను చూసి BTP కదా ఖచ్చితంగా ఇస్తాను, మీ పని ప్రారంభించేటట్టు చేస్తారని మన రామానాయుడు గారు ఎప్పుడు కూడా చిరునవ్వుతో నీ పని అవుతుందనే నమ్మకంతోనే ఈ రోజు ఆయన చెప్పడంతోనే ఈ రోజు మేమందరూ కూడా ధైర్యంగా వచ్చి పని ప్రారంభించాం. ఏదేమైనా కూడా నేను మాకు సంబంధించిన కంపెనీ వాళ్ళు ఏదైనా పని పూర్తి చేసే అవకాశాలు పూర్తిగా జరుగుతాయి. దాంతోపాటు ఏదైతే ఉందో ఇంకొకటి మెకానికల్ సంబంధించి వాళ్ళు కూడా మన అన్నగారికి చెప్పాను, వాళ్ళతో కూడా మాట్లాడి సకాలంలో వచ్చి వాళ్ళ పని కూడా పూర్తి చేసే ఏర్పాటు కూడా చేయమని కూడా చెప్పడం జరిగింది. అందరూ కలిసిమెలిసి ఎప్పుడైతే మన కళ్యాణదుర్గ ప్రాంతానికో రాయదుర్గ ప్రాంతానికో నిజంగా ఈ జీవనాడే, ఇలాంటి జీవనాడిని మనం ఇప్పుడు విస్మరిస్తే మనం ప్రజలను ఎప్పుడు కూడా దగ్గరగా పోలేం, అది అసాధ్యం. ఇది ఖచ్చితంగా సాధ్యం చేయాలి. సాధ్యం చేసి ప్రజలు మన్ననలు పొందాలనే అభిప్రాయంతోనే ఈ రోజు మీ ముందుకు వచ్చి మేము పునఃప్రారంభానికి నాంది పలికాం.
వచ్చి దాహం తీర్సవయ్యా ఊరికి, పచ్చి గంగని పంపవయ్యా పైరుకి. నువ్వే ఆసరా.